Audio Jungle. Audio Jungle.
విషయం ఏమిటి అంటే, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఒకరి మీద ఒకరు పోటీ పడుతున్నారు. చూడండి, ఈ విగ్రహం, ఈ మాన్యుమెంట్ ఖర్చు దాదాపు ఐదు వందల కోట్లు.
కనపడుతుందా?
కొంచెం జూమ్ చేయి ఇంకా.
టీచర్లు, అంగన్వాడీలు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోను. అంబేద్కర్కి విగ్రహం అవసరమా? కేసీఆర్ ఇదే మనుగడతో ఎత్తుగడతో నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి విగ్రహం కట్టాడు. ఏది? దళితుల ఓట్ల కొరకు. దళితులు మోసగాల, బీసీలు మోసపోరు. చిత్తు చిత్తుగా ఇరవై నాలుగు లక్షలున్న కోట్లున్న కేసీఆర్ని చిత్తు చిత్తుగా తెలంగాణలో ఓడించారు. నేను పిలుపునిచ్చిన మేరకు బడుగు బలహీన వర్గ ప్రజలారా, మీకు రెండే రెండు పిలుపు. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చాలి అంటే, బడుగు బలహీన వర్గాలకి అధికారం రావాలి అంటే, B C, S C, S T, Christian, Muslim minority బీసీలు ముఖ్యమంత్రి, కాపు ముఖ్యమంత్రి కావాలి అంటే, ఇప్పుడున్న మోదీ తొత్తులైన రెండు పార్టీలు టీడీపీ, జనసేన ఒకటి, బీజేపీ, వైసీపీ రెండు, ఈ రెండు పార్టీల్ని విడిచిపెట్టి రండి. మీరు వైసీపీలో లేదా బీజేపీ, టీడీపీ, జనసేన, మోదీ తొత్తులతో మీరు ఉన్నారంటే మీరు చరిత్రహీనులు, మూర్ఖులు, బుర్ర లేనోళ్ళు, తెలివితేటలు లేనోళ్ళు. ఎందుకు మూడు శాతం ఉన్న చంద్రబాబు కులమేనా మనల్ని ఏలాలి నలభై సంవత్సరాలు? ఐదు శాతం ఉన్న రెడ్డిలేనా ఏలాలి డెబ్బై ఏడు సంవత్సరాలు? అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటి? ఎడంకాలతో ఆయన మంత్రి పదవిని ఎందుకు? అరే బాబు, నాకు జెండాలు వద్దురా, దండలు వద్దురా, విగ్రహాలు వద్దురా, రాజ్యాధికారం కావాలరా అని ఆయన నెత్తి నోరు కొట్టుకొని ఆత్మ ఘోషిస్తుంటే, ఆయన కనీస కాన్స్టిట్యూషన్ రాసిన కాన్స్టిట్యూషన్ చదివారా? ఆర్టికల్ ఫోర్టీన్ చదివారా? ఆర్టికల్ పంతొమ్మిది చదివారా? ఆర్టికల్ ట్వంటీ వన్ చదివారా? ఆర్టికల్ థర్టీ టూ చదివారా? చదివినోడు ఎవడు? బీజేపీ మోదీ తొత్తులకు ఓటేయరు. చూడండి దాడులు, ఎక్కడ చూసినా దాడులే. రేపు నేను వెళ్తున్నాను హైదరాబాద్, జొన్నగడ మెథడిస్ట్ చర్చ్ మీద జై శ్రీరామ్ అన్నందుకు ముప్పై మందిని చితకబాదారు, ముగ్గురు నలుగురు చావుల పరిస్థితులు ఉన్నారు. చర్చిల్ని తగలబెట్టేస్తున్నారు. జై శ్రీరామ్ అన్న వాళ్ళని జై శ్రీరామ్ అన్నివ్వండి, జై హనుమాన్ అన్న వారిని జై హనుమాన్ అవని అనమనియండి.
జై జీసస్ ప్రైజ్ the lord అన్నవారిని జై జీసస్ ప్రైజ్ the lord అన్నమనండి. జై అల్లా ఓ అక్బర్ అన్నవారిని అన్నివ్వండి. అందుకనే ప్రపంచంలో రెండు వందల దేశాల్లో రెండు వందల కోట్లు ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు నా అభిమానులు, నా ఫాలోవర్స్. ఎందుకు నేను ఏ మతాన్ని దూషించను, ఏ కులాన్ని ఎత్తి చూపించను. అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా ఇప్పుడున్న రెండు పార్టీలు మోదీకి తొత్తులు అయ్యారు కనుక మీరు నిజంగా పది లక్షల కోట్ల అప్పు తీరాలి అంటే వడ్డీ కట్టలేని పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వస్తారు. ఆయనకి అసలు బుర్రే పనిచేయట్లేదు. బుర్ర పనిచేస్తే రేవంత్ రెడ్డి గారి లాగా, స్టాలిన్ లాగా, కాన్రాడ్ సంగమా మేఘాలయ ముఖ్యమంత్రి లాగా, కేజ్రీవాల్ ఢిల్లీ లాగా పదహారు ముఖ్యమంత్రులు ఈ మధ్య నన్ను కలిశారు. నాలుగు సార్లు ఐదు సార్లు రేవంత్ రెడ్డి గారు కలిశారు ఈ నెల రెండు నెలల్లో. ఈయన ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేద్దాం ఓ ఓ వద్దు, మేము సిద్ధం ఓడిపోవడానికి కానీ అభివృద్ధికి మాత్రం సిద్ధం కాదు. ఒరే బాబోయ్, నేను నెత్తి నోరు పెట్టుకున్నా, చేతులు జోడించి అడిగా, ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే విగ్రహాలు కట్టడం కాదు, మా డబ్బులు ఖర్చు పెట్టి మీకున్న లక్షల కోట్లతో మీరు ఏమైనా కట్టుకోండి. మా అంబేద్కర్ మా అని ఎందుకన్నా మీ కాదు, ఆయన అంబేద్కర్. ఒక బీసీ కాపుగా దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకొని ఒక దళిత నాయకుడిగా మాట్లాడుతున్నాను. మా అంబేద్కర్కి విగ్రహాలు వద్దు, పూలమాలలు వద్దు, మోసపో మోసపోమంటే మేము మోసపోవు. చంద్రబాబు నాయుడు అట మోదీ కంటే పెద్ద విగ్రహం ఐదు వేల కోట్లతో కడతాడట అప్పు చేసి. మాకెందుకు ఈ అప్పులు? ఒక్కొక్క కుటుంబానికి ఐదు కోట్ల రూపాయలు అప్పు ఉంది. అర్థమైందా మీకు? గమనించండి, ఇదే విజయవాడ మూడు హెలికాప్టర్లో వచ్చిన నేను, ఇదే పీడబ్ల్యూడి గ్రౌండ్స్ లో లక్షల మందితో మీటింగ్ పెట్టిన నేను, ఇవాళ నడి రోడ్డు మీద దేవుడు యేసు ప్రభువుగా భూమి మీద ఎలా మీ మధ్య సంచరించడో నేను అందుకు వచ్చాను. యుద్ధం పెట్టడానికి రాలేదు, శాంతి తీసుకురాడు. తిండి లేకుండా, బట్ట లేకుండా, చదువు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, కంపెనీలు లేకుండా అప్పులు చేసేసి మిమ్మల్ని సర్వనాశనం చేస్తున్న ఈ రెండు పార్టీలు మోదీ తొత్తులైన టీడీపీ, వైసీపీ నుంచి విడిపించి ప్రజాశాంతి పార్టీని గెలిపించమని కోరుతున్నా. గెలిపిస్తారా?
పక్కా.
ఆయనేమంటాడు?
రౌడీలుగా తయారవ్వండి, స్లీవులు ఎత్తండి అనబోసరికి లోకేష్ ఏమంటాడు, మీరు దాడులు చేసి పన్నెండు కేసులు పెడితేనే నాతో అపాయింట్మెంట్. ఎవడికి కావాలా నీ అపాయింట్మెంట్? బుద్ధి లేని గాడిదలకి తప్ప. మీ నాన్న నా ముందు ఇరవై రెండు సార్లు నిలబడ్డాడు లోకేష్, చంద్రబాబు నాయుడు. నాకు మీ నాన్న అపాయింట్మెంట్ కావాలా, నీ అపాయింట్మెంట్ కావాలా? బుద్ధి లేనివాడు ఎవడో మీ జెండాలు మోస్తారు. కనుక ఈ వచ్చే ఎలక్షన్లో నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో మంచి ఎమ్మెల్యే క్యాండిడేట్ జనసేన ఎలాగా పాతిక సీట్లకి మేము కుక్కలు తుమ్ములేస్తే ఆ కుక్కల్లాగే అమ్ముడు పోయారు. పాతిక సీట్లకి టీడీపీకి అమ్ముడు పోయారు. బీజేపీకి తొత్తులు అయిపోయారు జనసేన, చంద్రబాబు, జగను. మీకు మోదీ తొత్తులు కావాలా? మోదీ మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వలా, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలా, స్మార్ట్ సిటీలు కట్టలా, క్యాపిటల్ సిటీ కట్టలా, పోలవరం ప్రాజెక్ట్ కట్టలా, రైల్వే జోన్ ఇవ్వలా, పదిహేను లక్షలు ఇస్తానని ఇవ్వలా. వందలో ఒక వాగ్దానం మోదీ గాని, చంద్రబాబు నాయుడు గాని, జగన్ గాని నెరవేర్చలేదు. నేను నెరవేర్చాలి అంటే ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. Seven five six nine double four one two seven five రండి. విశాఖపట్నం మన మేఘాలయ ప్రక్కనున్న అటు ఇదే గురువారం సాయంత్రం ఆరు గంటలకు మీటింగ్, రండి, నన్ను కలవండి. ఇదే విశాఖపట్నం, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం. విజయవాడ వచ్చినప్పుడు కలవండి, రాయలసీమ వెళ్ళినప్పుడు కలండి.